Integrated command control centre కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లబోతున్నారు. కాసేపట్లో సివిల్ సప్లై అధికారులతో ఆయన భేటీ కాబోతున్నారు. ఈ సమీక్షలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇతర ఉన్నతాధికారులు పాల్గొనబోతున్నారు. మధ్యాహ్నం తర్వాత ఇరిగేషన్ అధికారులతోనూ సీఎం రేవంత్ రెడ్డి సమావేశం కాబోతున్నారు. రాష్ట్రంలోని పలు ప్రాజెక్టుల పురోగతిపై చర్చించే అవకాశం కనిపిస్తోంది. రైట్, మరికొద్దిసేపట్లోనే ఆయన సివిల్ సప్లై అధికారులతో భేటీ కూడా నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. అదేవిధంగా పలు ప్రాజెక్టులకు సంబంధించి పురోగతిని కూడా సమీక్షించబోతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
ఉదయం 11 గంటలకు కమాండ్ కంట్రోల్ సెంటర్ కు చేరుకోబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మొదట సివిల్ సప్లై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించబోతున్నారు. ప్రధానంగా రేషన్ కార్డుల అంశానికి సంబంధించి చర్చించి ఇక కొత్త రేషన్ కార్డు హోల్డర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు అవసరమైనటువంటి సన్న బియ్యం సేకరణ కావచ్చు, అదేవిధంగా రానున్న సీజన్ లో ధాన్యం సేకరణకు సంబంధించి ఏర్పాట్లపై అధికారులకు కీలక సూచనలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇక రబీ సీజన్ కు సంబంధించి రైతులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేలా ఏర్పాట్లు చేయాలి అని కూడా అధికారులకు ఆయన ఆదేశాలు ఇచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రానున్న సీజన్ లో దాదాపుగా ఎంత అంటే ఏ ఏ ప్రాజెక్టుల కింద ఎంత వరి సాగవుతుంది, ఏ ఏ పంటలు సాగుతున్నాయి, వాటికి సంబంధించి ఇటు సాగునీరు అందించడమే కాకుండా ఎక్కడ కూడా వ్యవసాయానికి సంబంధించి కరెంటు కోతలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి సూచనలు చేయబోతున్నారు. మరోవైపు ఇక ఇప్పటికే రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు ఎంత ధాన్యం సేకరించాలి, ఎంత బియ్యం అవసరమవుతాయి, వాళ్ళ నుంచి కూడా వివరాలు తెలుసుకొని ఇక వాటిని అమలు చేయబోతున్నారు. ఇరిగేషన్ తో సమీక్ష ముగిశాక, సివిల్ సప్లైతో సమీక్ష ముగిశాక ఇరిగేషన్ అధికారులతో కూడా సీఎం సమీక్ష చేయబోతున్నారు. ప్రాజెక్టులలో ఉన్నటువంటి నీరు కావచ్చు, అదేవిధంగా అదే వ్యవసాయానికి అవసరం అయినప్పుడు సమయంలో వాటిని రిలీజ్ చేయడము, ఇంకా ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా రైతాంగానికి సంబంధించిన కీలక సూచనలు అయితే ఇవ్వబోతున్నారు. ఇక వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఇప్పటికే పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులకు సంబంధించి నిర్మాణ పనులు జరుగుతున్నాయి. వాటి పురోగతిని కూడా అడిగి తెలుసుకునే అవకాశం ఉంది. ఇక రానున్న సీజన్ కి సంబంధించి.
రైట్.